ఆడియన్స్ అంతా గ్రౌండ్ బయట ఉండండి సార్ దయచేసి.
మీరు ఖోఖో ఆడతారా? ఏ ఏ కాలేజ్, ఏ స్కూలు?
ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో టీలు, టీ షర్ట్స్, క్యాప్స్ వాటిని లాంఛనంగా జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, జేసీ గారు చూపిస్తూ నియోజకవర్గ స్థాయి నుంచి రాబోయే రోజుల్లో ఈ ట్రోఫీలు కానీ క్యాష్ ప్రైజులు కానీ ఇవ్వడం జరుగుతుంది. నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో క్యాష్ ప్రైజెస్, బ్యాడ్మింటన్ వ్యక్తిగతంగా ఉంటుంది, మిగతా అన్ని టీం పరంగా క్యాష్ ప్రైజ్ ఉంటుంది. సో ఈ లాంఛనంగా వీటన్నింటినీ కూడా ప్రారంభిస్తున్నారు. Thank you sir. జిల్లా.